అండ్ సో యూ బ్రింగ్ లైఫ్ టు పీపుల్ అండ్ మేక్ దెమ్ లివ్ కనుక మీరు ప్రజలకు జీవాన్ని తీసుకుని వచ్చి వారు జీవించులాగున చేస్తున్నారు త్రూ ద లైఫ్ గివింగ్ పవర్ ఆఫ్ జీసస్ ఏసీ యొక్క జీవదాత అయ్యున్న ఆ శక్తి ద్వారా దేర్ ఆర్ టైమ్స్ వెన్ వి లూజ్ ఎవ్రీథింగ్ ఇన్ आवर లైఫ్ మన జీవితంలో అన్ని కోల్పోయే సమయం అంటూ ఉంటుంది at that time when we become the salt of the earth and become the salt our life giving power to other people

కోచింగ్ క్లాసులు నిర్వహించే వ్యాపారం చేస్తూ ఉంటారు ఇన్వెస్టెడ్ ఆల్ హిస్ ప్రాపర్టీస్ అండ్ మనీ ఇంటూ దట్ బిజినెస్ ఆ వ్యాపారంలోనే తన యొక్క ఆస్తులను ధనమంతటిని వెచ్చించారు బట్ డ్యూరింగ్ ద కోవిడ్ హి లాస్ట్ ద బిజినెస్ లాస్ట్ ఆల్ ద మనీ అయితే కోవిడ్ సమయంలో ధనమంతటిని తన ఆస్తులన్నిటిని కూడా కోల్పోయారు అండ్ ఎ హ్యూజ్ బ్యాంక్ లోన్ డెవలప్డ్ ఫర్ హిమ్ తన కోసమే పెద్ద బ్యాంక్ లోన్ కూడా తయారైపోయింది హి వాస్ స్ట్రగ్లింగ్ టు పే ద బ్యాంక్ లోన్

రూబెన్ రూబెన్ సోదరుడు వచ్చి ఆ కారణమైన విధానంలో తన గృహాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు ఇట్ వాస్ టైం టు ద కాన్ఫరెన్స్ బై ఇన్ అటువంటి సమయంలో మేము ఢిల్లీలో నిర్వహించిన ప్రవచనాత్మకమైన సదస్సుకు రూబెన్ హాజరవడం జరిగింది దేర్ ఐ కాల్ ద నేమ్ ఆఫ్ అక్కడ నిన్ను రూబెన్ ను పేరు పెట్టి పిలిచి ఉన్నారు ఐ నెవర్ న్యూ హిస్ కండిషన్ బిఫోర్ కతులో ఆ తన స్థితి ఏమిటో ముందుగా నాకు తెలియదు బట్ వాట్ ద होली स्पिरिट Spoke ఐ Spoke కాని పరిశుద్ధాత్మ ఏ చెప్పారో దాని మాట్లాడాను రూబెన్ రూబెన్ గాడ్ ఇస్ గోయింగ్ టు బ్లెస్ యు ఫైనాన్షియల్లీ ప్రభు మీకు पैसों की आशीष दे रहा है ही विल मेक యు పే ఆల్ ద బిల్స్ वो आपके सारे बिल चुकता करवाएगा యు విల్ కమ్ అవుట్ ఆఫ్ డెట్ aap karz se upar aayenge అండ్ యు విల్ బి ఆన్ ఆనరబుల్ పర్సన్ aur aap ek sammananiya vyakti संपत्ति अ प्रॉपर्टी विल बी गिवन टू यू आपको वो संपत्ति वापस मिलेगी डू नॉट बी नहीं योर फैमिली विल बी सिक्योर आपका परिवार सुरक्षित रहेगा एंड व्हेन रूबेन हर्ड इट He was overwhelmed with joy. रूबेन ni dalakin chaga ne santoshan to antagano pungi po yad. He believed. Nammedu. All his burdens disappeared. Tana baharum lanniyu kanu marigayi ay. And he said, Lord, I believe you will fulfill the డాక్టర్ పాల్ అతను అనుకున్నాడు ప్రభువా డాక్టర్ పాల్ ద్వారా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారని నేను నమ్ముతూ ఉన్నాను మహాద్భుతమైన రీతిలో ఇన్ త్రీ మంత్స్ టైం మూడు నెలల వ్యవధిలో హిస్ బ్రదర్ కాల్ డిమ్ అతని సోదరుడు అతని పిలిచాడు అండ్ సెడ్ ఐ యామ్ రిటర్నింగ్ యువర్ ప్రాపర్టీ బ్యాక్ నేను నీ ఆస్తిని తిరిగి ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఉన్నాడు అండ్ రూబెన్ కుడ్ పే బ్యాక్ ఆల్ హిస్ డెట్స్ రూబెన్ తన రుణాలన్నీ చెల్లించగలిగాడు గాడ్ హస్ బ్లెస్డ్ హిమ్ And protected him financially. Today, he is serving in the Jesus Calls Prayer Tower as the manager of the Bandra Prayer Tower in Mumbai. And God is using him mightily in the ministry too. A doctor came from Pune to the prayer tower. పూణే నుంచి ఒక డాక్టర్ గారు ప్రార్థనా గోపురానికి వచ్చారు ఈస్ అ ప్రొఫెసర్ ఇన్ అ మెడికల్ కాలేజ్ వైద్య కళాశాలలో ఆయన ప్రొఫెసర్గా ఉన్నారు 16 ఇయర్స్ హి వాస్ డిప్రైవ్డ్ ఆఫ్ ప్రమోషన్ 16 సంవత్సరాలుగా అతనికి ప్రమోషన్ ఆగిపోయింది హి సీనియర్స్ హరాస్డ్ హి తనకంటే అనుభవం గలవాడు తనని ఎంతగానో వేధించారు అండ్ సో రూబెన్ కుడ్ అండర్స్టాండ్ హిస్ పెయిన్ అండ్ ప్రేడ్ విత్ హి టు జీసస్ రూబెను అతని యొక్క ఆవేదనను అర్థం చేసుకుని యేసుకు ప్రార్థన చేశారు అమేజింగ్లీ God gave డాక్టర్ సచిన్ మీరుగా మార్చబడుతూ ఉంటారు ఇన్ యువర్ లైఫ్ దేవుడు మీ జీవితంలో కూడా ఉప్పును మరలా తిరిగి తీసుకుని వస్తారు షాల్ బి సరెండర్ ఆర్సెల్స్ టు ద లార్డ్ మనల్ని మనం దేవునికి స్వాధీనపరచుకుందామా ఫాదర్ తండ్రి గివ్ us grace to serve you as much as we can by being a comfort to other people ఇతర ప్రజలకు ఆదరణగా ఉండి సాధ్యమైనంత ఎక్కువ మీకు పరిచయ చెడుకు సాయం చేయండి యాస్ ద చిల్డ్రన్ బ్రే ఫర్ సంబడి మీ బిడ్డలు మరొకరి కోసం ప్రార్థన చేయచ్చుండగా షేర్ అబౌట్ యూ టూ సంబడియల్ మీ గురించి మరొకరితో వారు పంచుకొనుచు ఉండగా హోప్ టు సంబడిల్ మరొకరికి నిరీక్షణ ఇస్తూ ఉండగా ప్లీజ్ బ్రింగ్ బ్యాక్ జాయ్ ఇన్ దేర్ లైన్ దయచేసి వారి జీవితంలో సంతోషాన్ని తిరిగి తీసుకురండి లెత్ గెట్ బ్యాక్ ఎవ్రీథింగ్ దే హెవ్ లాస్ట్ ఇన్ ద నేమ్ ఆఫ్ చీజ్ మరి కోల్పోయిన సమస్థాని ఈస్ నామాలు తిరిగి మరలా పొందుకుని దొరుకుతారు Let their job come back. Money due from others come back to them. House come back to them. గృహం వారి యొద్దకు తిరిగి రావాలి లెట్ ఎవ్రీథింగ్ రిటర్న్ ఇన్ జీసస్ నేమ్ సమస్తము యేసు నామములో తిరిగి వచ్చును గాక థాంక్యూ ఫర్ డూయింగ్ ఇట్ అలా చేయించినందుకై వందనములు ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో బ్లెస్ దిస్ ఈ రోజును ఆశీర్వదించండి ప్రాస్పర్ దిస్ డే ఈ రోజును వర్ధిల్లింప చేయండి లెట్ దై చిల్డ్రన్ లివ్ మీ బిడ్డలు జీవించుదురు గాక ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక